హాయ్, నమస్తే, welcome to KK News. ఈ రోజు స్టేడియంలో ఉన్నాము. మరి సర్వ స్టేడియం ఇంటర్నేషనల్ లెవెల్ ఛాంపియన్షిప్ జరుగుతుంది. ఇక్కడ సుమన్ తల్వార్ గారు ఉన్నారు. మరి చాలా ఇంపార్టెంట్ మాస్టర్. మరి సార్ అడిగి చూద్దాము. సార్, నమస్తే సార్. ఈ రోజు ఇంటర్నేషనల్ ఛాంపియన్, ఇది మీ ద్వారా ఎన్ని ఛాంపియన్షిప్ అయినాయి, ఎంతో మందికి మీరు ఇండియా లెవెల్ మీరు చాలా మందికి మీరు సపోర్ట్ ఉంటారు. మీ ద్వారా చాలా మంది పిల్లలు కానీ మాస్టర్స్ కానీ ఎంతో మంది మీ మాటలకు వెయ్యి లక్షల మంది ముందుకు వెళ్ళిపోతారు. మీ సమాధానం ఏంటి?
నేను మార్షల్ ఆర్ట్ ద్వారానే నేను సినిమా ఫీల్డ్కి వచ్చాను. అంటే నాకు సినిమా ఫీల్డ్లో తల్లి తండ్రులు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు ఎవరు లేరు. కేవలం నా మార్షల్ ఆర్ట్ని చూసి చెన్నై తమిళనాడులో 1977లో డైరెక్ట్ హీరోగా నాకు అవకాశం వచ్చింది. నేను సైడ్ క్యారెక్టర్గా అలా రాలా. కాబట్టి నేను మార్షల్ ఆర్ట్కి ఏంటంటే ఎందుకు నేను షూటింగ్లు అంటే ఉన్న షూటింగ్ అయిన తర్వాత రావడం, ఎంత దూరం వెళ్ళడం, ఈ రోజు వరకు ఎక్కడ నేను ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఏదైనా కారు పెట్టమంటే లేకపోతే ఫ్లైట్ ఛార్జ్ తప్ప, ఎందుకంటే నాకు చోటు తెలియదు కాబట్టి నేను డబ్బు ఆశించట్లేదు. కరాటే మాస్టర్స్ వల్ల బాధ నాకు తెలుసు. కరాటే మాస్టర్స్ సిన్సియారిటీ చూసి, వాళ్ళ డెడికేషన్ చూసి అన్ని టోర్నమెంట్కి వెళ్తాను. సో అందరూ బాగుండాలి. దీంట్లో మధ్యలో కొన్ని మనస్పర్ధాలు ఉన్నాయి, వాటిని సరి చేయడం. ముఖ్యంగా మార్షల్ ఆర్ట్ ఈరోజు చాలా అవసరం. అంటే స్పోర్ట్స్ అనేది చాలా అవసరం, కానీ మార్షల్ ఆర్ట్ ఏంటంటే మన రేపు ఏదైనా ఒక గొడవ వచ్చినప్పుడు నేను స్పోర్ట్స్ అంటే అవతల వాడు ఊరుకోడు, అటాక్ చేసేవాడు అటాక్ చేస్తాడు. కాబట్టి మార్షల్ ఆర్ట్ చాలా అవసరం. నేను కరాటే కాబట్టి కరాటే నేర్చుకోండి నేను చెప్పట్లేదు. Karate, kung fu, taekwondo, kick boxing అన్నీ ఉన్నాయి. ఏదైనా నేర్చుకోండి, కానీ నేర్చుకోవాలి. ముఖ్యంగా మహిళలు నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు భారతదేశంలో మహిళలకి సరైన రక్షణ లేదు. చాలామంది ఏంటంటే పక్క ఇంట్లో జరుగుతుంది, ఎదురింట్లో జరుగుతుంది, మాకేం జరగలేదు కదా అని అనుకుంటున్నారు. చాలా పొరపాటు. నిన్న వాళ్ళదంటే రేపు మీది. సో జరిగిన తర్వాత మీరు బాధపడతారా? జరుగుతూ బాధతో ఉంటున్న వాళ్ళు చూసి మీరు నేర్చుకోరా? లేదు మాకు ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది అనుకుంటున్నారా? చాలా పొరపాటు. ఇవన్నీ తర్వాత వస్తాయి, ఇబ్బంది అయిన తర్వాత వస్తాయి. సో ఒక అమ్మాయి శీలం పోగొట్టుకున్న తర్వాత మీరు చేసి ఏం ప్రయోజనం? సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే పిల్లలు, ముఖ్యంగా మహిళలు ముందు చేర్చుకోవాలి, నేర్చుకోవాలి. వాళ్ళకి ఆత్మరక్షణ, వాళ్ళకి మైండ్లో ఒక స్టెబిలిటీ వస్తుంది, బాడీ బాగా స్ట్రాంగ్ అవుతుంది, ధైర్యంగా వాళ్ళు బయటికి వెళ్తారు. రేపు విదేశాలకు వెళ్ళాలని కూడా వాళ్ళు వెళ్తారు. మీరు కూడా పేరెంట్స్ కూడా వచ్చి నేర్చుకోవచ్చు, తప్పేం లేదు. మీరు ఎక్సర్సైజ్, వాకింగ్, స్విమ్మింగ్ చేస్తారు. ఇక్కడ రండి, పిల్లలతో పాటు మీరు ప్రాక్టీస్ చేయండి. రేపు ఎక్కడ అటాక్ వస్తుందో తెలియదు. కాబట్టి నా ఒకటే ఇది ఏంటంటే దయచేసి అందరూ మార్షల్ ఆర్ట్ నేర్చుకోండి. మేము ఇక్కడ చెప్పేది ఏంటంటే మాకు మతం కులంతో సంబంధం లేదు.
Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist అందరూ వింటున్నారు. నేను ఆ విధంగా వచ్చాను. ఈ రోజు నేను ఇంత పెద్ద యాక్టర్ అయ్యానంటే నాకు అందరూ సహకరించారు. నేను హిందూ కాబట్టి ఓన్లీ హిందూ అలా కాదు, అందరూ నేను అందరితో నేను పెరిగాను, చదివాను కాబట్టి అందరూ బాగుండాలి. నేను నా ఒక్క హిందూయిజం బాగుండాలి నేను చెప్పట్లేదు, అందరూ బాగుండాలి. చిన్న చిన్న గొడవలు, సిల్లి గొడవలు పెట్టుకోకుండా భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. భారతదేశం నాకు తెలిసి ప్రపంచంలో ఒకే ఒక దేశం, ఇన్ని మతాలు కులాలు ఉండేది ఒకటే ఒకటి. మిగతా ఎక్కడికి వెళ్ళినా గొడవ జరుగుతుంది. ఈరోజు రష్యా తీసుకుంటే రష్యా ఉక్రెయిన్, ఇజ్రాయెల్ తీసుకుంటే ఇజ్రాయెల్ గజా, మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్, చైనా, పాకిస్తాన్, ఎక్కడ చూసినా గొడవ.
అవును అవును
ఇండియా చుట్టూ ఎక్కడ చూసినా గొడవ. ఇంకా మనం కూడా అలా గొడవలు చేయాలా? అవసరం లేదు.
అవును.
మనందరం కలిసి ఉందాం, కలిసి పోరాడదాం, కలిసి మనం కాపాడదాం. అదే మాదిరి ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులని మనకు గౌరవించాలి, గురువుని గౌరవించాలి. ఇది నేను నేర్చుకుంది, ఇది అందరికీ నేర్చుకోవాలి అని నా ఉద్దేశం. అందుకే నేను వస్తున్నాను. ఎంత దూరం అయినా, ఎంతమంది ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, 500 మంది ఉన్నారా, 5000 మంది అడగట్లేదు. ఎంతమంది ఉన్నా నాకు నా అభిమానంతో నా దగ్గరకు వచ్చి పిలిచినప్పుడు నేను తప్పకుండా వెళ్తాను, ఎంత దూరైనా వెళ్తాను.
ఎంత దూరం వెళ్తా వెళ్ళండి రెడీ మీరు.
నాకు కావాల్సింది ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్. ఎందుకంటే ఏ ఊరో ఏ గల్లీయో నాకు తెలియదు, అంతవరకే అడుగుతున్నాను. ఒకవేళ రాత్రి ఉండాలంటే హోటల్లో ఒక రూమ్ అడుగుతాను
సార్ ఇంకొక విషయం, మార్షల్ ఆర్ట్ చూసుకున్నట్టయితే next world kick boxing federation గురించి దాని గురించి మాట్లాడుతున్నారు, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
తప్పకుండా సార్. నాకు ఏ మార్షల్ ఆర్ట్ అయినా నేను గౌరవిస్తాను. అదే చెప్తాను కదా,
Kick boxing world kick boxing federation దాని కూడా ఒక గేమ్ ని ఇప్పుడు హైదరాబాద్ లో నేషనల్ ఛాంపియన్ ప్లాన్ చేస్తారు. దాన్ని కూడా మీరు ఒక సౌత్ ఇండియా చైర్మన్ గా మీరు ఉన్నారు.
తప్పకుండా అన్ని ప్రాపర్గా సెట్ చేసి, అంటే ఇది వరల్డ్ అన్నప్పుడు మనం చాలా ఆలోచించాలి. సో అందరితో ముందు ఏంటంటే కనెక్షన్స్, అందరిది ఇన్విటేషన్ మనకి రావాలి, వాళ్ళ అంటే రెసిప్రోకల్ రావాలి. వస్తే తప్పకుండా కూర్చొని దానికి ఏమేమి చేయాలో, ప్రభుత్వ పరంగా కూడా ఏమేమి చేయాలో, సెంట్రల్ పరంగా కూడా ఏమేమి చేయాలో తప్పకుండా మూవ్ చేస్తాం. కానీ అవతల సైడ్ నుంచి, ఎందుకంటే ఇప్పుడు కొన్ని దేశాల నుంచి కొందరు రావట్లేదు కొన్ని కారణాల వల్ల.
అవును
సో మనం అనౌన్స్ చేసి మరి వాళ్ళు రాలేదని చెప్పకుండా ముందు అది పక్కా చేసుకొని లిస్ట్ ఇస్తే తప్పకుండా తీసుకెళ్ళి ఇక్కడ మన తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు నేను వెళ్ళి నేను తప్పకుండా నేను చేస్తాను.
అవును
నాకు కిక్ బాక్సింగ్ సపరేట్ కాదు, బాక్సింగ్ సపరేట్ కాదు, కిక్స్ సపరేట్ కాదు, అన్నీ ఒకటే. కాబట్టి తప్పకుండా ఎవరైనా సరే, పక్కనే మా రెస్లర్స్ ఉన్నారు ఇక్కడ, వీళ్ళు ఉన్నారు, నేను దాన్ని కూడా నేను గౌరవిస్తాను.
Okay.
Wrestling also is a martial art.
Any games, ప్రతి గేమ్స్ మీరు సపోర్ట్ చేస్తారు.
ఏదైనా మార్షల్ ఆర్ట్ సంబంధించిన, ఆత్మరక్షణ కోసం సంబంధించిన, ఆరోగ్యం సంబంధించి ఏదైనా సరే నా దగ్గరకు వస్తే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను.
Thank you sir.
ఎప్పుడు నా నా అంటే నా సహాయ సహకారం ఎంతవరకు చేయడానికో అంతవరకు నేను చేస్తాను.
Thank you sir. చూసాం కదా ఈ రోజు సుమన్ తల్వార్ మరి ఆయన మాటలు ఎంతో ఘనంగా మరి చెప్పాడు.
నా వాయిస్.
మార్షల్ ఆర్టిస్ట్ కిక్ బాక్సింగ్ విషయంలో మరి వెన్నే ఉండి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తాను అంటుండు. మరి కాబట్టి ఆ సుమన్ గారికి చాలా thanks చెప్తున్నాము. చూస్తున్నాండి కేకే. Thank you.